శని భగవానుడికి ఎంతో ప్రియమైనవి మినుములు. మినుములను రుబ్బి తయారు చేసినటువంటి వడమాలను ఆంజనేయ స్వామికి సమర్పించడం ద్వారా శని దోషాల నుంచి బయటపడచ్చు. ఎందుకంటే శని భగవానుణ్ణే ఆంజనేయ స్వామి భయపెట్టాడు, తన తోకతో చుట్టి తిప్పాడు. అప్పుడు శని భగవానుడికి శరీరం అంతా గాయాలయ్యాయి. ఆ గాయాలు పోగొట్టుకోవటానికి శని భగవానుడు నువ్వుల నూనె శరీరానికి రాసుకున్నాడు. అందుకే శనికి నువ్వుల నూనెతో అభిషేకం అంటే చాలా ఇష్టం. అందరూ కూడా శనికి తైలాభిషేకం, శనికి తైలాభిషేకం అని శనికి తైలాభిషేకం చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తారు? ఆంజనేయ స్వామి శని భగవానుడిని తోకతో చుట్టి గట్టిగా గిరగిర అనేక సార్లు తిప్పి భయపెట్టినప్పుడు ఆంజనేయ స్వామి తోక ధాటికి శని భగవానుడి శరీరం మీద గాయాలయ్యాయి. ఆ గాయాలు పోవటానికి నువ్వుల నూనె రాసుకున్నాడు. అందుకే ఆయనకి నువ్వుల నూనె అభిషేకం అంటే ఇష్టం. అలాగే మినుములంటే శనికి ఇష్టం కాబట్టి మినుములను రుబ్బి వడలు తయారు చేసి ఆ వడమాల ఆంజనేయ స్వామికి సమర్పిస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి శని దోష నివారణకు, శనిని ప్రసన్న